హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నేష్ని. ఈరోజు మనం చింతపిక్కలతో కూర వండుకుంటున్నాము. చింతపిక్కలతో కూర అనుకుంటే ఏం కూర అనేసుకుంటారు, కానీ ముందు చింతపిక్కలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, చింతపిక్కని మనం అయితే వేపుకోవాలి. వేపుకుంటే ఎలాగవుద్ది, వేపుకున్న తర్వాత ఆ వేపిన చింతపిక్కల్ని నీళ్ళల్లో వేసి నానబెట్టాలి ఫ్రెండ్స్. నానబెడితేనేమంచి ఇలా ఉంటుంది. నానిన తర్వాత వాటిని పొట్టు తీసుకుంటే ఇలాగ అవుతుంది ఫ్రెండ్స్. అప్పుడు ఈ చింతపిక్క చాలా మెత్తగా అయిపోద్ది. ఎందుకంటే చెప్పండి, ఇది నానుతుంది కదా. చూడండి, ఏ మాత్రం సౌండ్ రాలేదు. ఇది కానీ తిన్నామనుకో మన పళ్ళు అయితే పోతాయి ఫ్రెండ్స్, ముందు చెప్తున్నాను. ఇప్పుడైతే ఏం లేదు ఫ్రెండ్స్, ముందుగా కడాయి పెట్టుకొని గ్యాస్ అయితే మనం ఆన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను గ్యాస్ ఆన్ చేస్తున్నాను. ఇప్పుడు మనం గ్యాస్ అనేది ఆన్ చేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఒక చెక్క గంట అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నూనె ఉన్నది కదా ఫ్రెండ్స్, ఈ నూనె వేడెక్కనిద్దాము. ఈలోపు మీరు ఏం చేస్తారంటే మంచి ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసుకోండి, అలాగే టమాటాలు కూడా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈలోపు ఈ నూనె అయితే ఫుల్గా వేడెక్కిపోయింది. సో మనం అయితే ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చిలను వేసుకుందాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం చిటికెడు ఉప్పు వేసుకుందాము. చూడండి, చిటికా సరిపోయింది ఫ్రెండ్స్, చిటికెడంత ఉప్పు. ఉప్పు వేస్తేనే మంచి ఉల్లిపాయలు అవన్నీ బేగా ఫ్రై అయిపోతాయి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేద్దాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెష్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇప్పుడైతే మనం ఒక స్పూన్ వేసుకోవాలి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే దీన్ని కలిపేసుకుందాము. ఇప్పుడైతే నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, పసుపు అయితే సరిపోయింది ఇంత. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నానబెట్టిన చింతపిక్కలు ఉన్నాయి కదా, ఇవి ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడైతే మనం కలిపేసు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం దీనికి మూత అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. మూత అయితే పెట్టేసుకుందాము. కొంచెం టమాటా అయితే వేసుకుందాం ఫ్రెండ్స్ ఇందులో. చూడండి, ఇప్పుడైతే మామూలు కలిపేస్తున్నాను దీన్ని. ఇప్పుడు టమాటా వేసుకుందాం ఫ్రెండ్స్ ఇందులో. కొంచెమే వేసుకోవాలి మనం టమాటీ. ఇప్పుడు కలిపేసుకున్నాం కదా ఫ్రెండ్స్, మళ్ళీ మనం మూత పెట్టుకోవాలి. మూత అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కారం అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. మనం కారం 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నాము. ఇప్పుడు కారం వేస్తాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఉప్పు వేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఉప్పు అయితే వేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు కలిపేస్తున్నాను ఒకసారి. జీలకర్ర మెంతుల పొడి చూడండి, ఇంత వేసుకోవాలి, కొంచెమే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం గరం మసాలా వేసుకుందాము. చూడండి, చాలా కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం ఫ్రెండ్స్ మనం.
ఇప్పుడు కలిపేసుకున్నాం ఫ్రెండ్స్ అంతా. కూర అయితే ఇంచుమించు రెడీ అయిపోద్ది. మనం మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈలోపు గ్యాస్ అనేది ఆఫ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి చూడండి ఎంత బాగున్నాయో కదా ఫ్రెండ్స్, స్పైసీగా ఉంది. ఇప్పుడైతే నేను గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఇది నిజంగా బాగుంది. సూపర్ ఉంది ఫ్రెండ్స్ ఈ వంట. మీరు కూడా చేసుకోండి, నిజంగా చాలా బాగుంది. బీన్స్ కర్రీలా ఉంది ఫ్రెండ్స్ ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.